ఈ గోంగూర శనగల కూర ఎంత రుచిగా ఉంటుందంటే చెప్పలేనండి. వైట్ రైస్ ఎంత బాగుంటుందో చపాతీకి, రోటీకి, పుల్కాకి కూడా అంతే బాగుంటుంది అనమాట. చనాన్ని మనం బాయిల్ చేసుకుని పెట్టేసుకుంటాం. 3 విజిల్స్ వచ్చే వరకు ఓవర్ నైట్ సోక్ చేసుకున్న తర్వాత ఇంకా బాణాలు పెట్టేసుకుని దాంట్లో 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని 1 టీ స్పూన్ జీలకర్ర, 2 ఎండుమిర్చి ముక్కలు, కరివేపాకు, 4-5 వెల్లుల్లి రెబ్బలు కచ్చపచ్చ దంచుకుని వేసుకుని అది వేగిన తర్వాత 6-7 పచ్చిమిర్చి స్లిట్ చేసుకుని వేసుకున్నాము. ఒక ఆనియన్ చిన్న ముక్కలుగా కట్ చేసేసుకున్నాము. 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని మంచిగా ఫ్రై అవనిస్తామండి. తర్వాత 1 టీ స్పూన్ పసుపు, రుచికి సరిపడా సాల్ట్, 1 టీ స్పూన్ కారం వేసేసుకుంటాము. వేసుకున్న తర్వాత మనం ఆల్రెడీ బాయిల్ చేసి పెట్టుకున్నటువంటి శనగలు ఇక్కడ యాడ్ చేసేస్తామండి. నేను శనగలు బాయిల్ చేసేటప్పుడు కొంచెము సాల్ట్ యాడ్ చేశాను అనమాట. ఎందుకంటే శనగలు చప్పగా లేకుండా మంచి టేస్టీగా ఉంటాయి. ఇంకా తర్వాత 4 కట్టల గోంగూరని శుభ్రంగా వాష్ చేసేసుకున్న తర్వాత చిన్న ముక్కలుగా కట్ చేసుకుని అది యాడ్ చేసేసుకున్నాను. కొంచెం వేగిన తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి, పావు టీ స్పూన్ కంటే తక్కువ గరం మసాలా వేసేసుకుని మొత్తం అంతా మంచిగా మిక్స్ చేసేసుకుని ఒక 5 నిమిషాల పాటు ఉడకనిస్తామండి. చాలా ఫాస్ట్గా అయిపోతుంది కర్రీ. ఒకటే దీనికి పని ఏంటంటే స్టార్టింగ్లో మనం శనగలు నానబెట్టుకుని దాన్ని బాయిల్ చేసుకోవడం, గోంగూరని ఆ స్టెమ్స్ నుంచి ఆకులు సెపరేట్ చేసుకోవడం, అదొక్కటే పని అండి. మిగతా ప్రాసెస్ అంతా చాలా సింపుల్ అనమాట. ఎంత రుచిగా ఉంటుందో చెప్పలేను, ఒకసారి ట్రై చేసి చూడండి.